నమస్తే. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు కదా. అలాంటి మహాభారతంలోని సంఘటనలకు సాక్ష్యాలే ఆ ఊరి పరిసర ప్రాంతాలు. ఒక్కో ఊరికి ఆ ఒక్కో సంఘటన ఆధారంగా పేరు. అయితే ఆ ఊరికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుంటే ఔరా అనిపిస్తుంది. ప్రకృతి రమణీయత మధ్య ఆధ్యాత్మిక శోభతో విలసిల్లిన గ్రామాలు నేటికి కనిపిస్తున్నాయి. ఒక్కో ఊరిది ఒక్కో కథ. Vizianagaram జిల్లాలో వెలిసిన గ్రామాలపై hmtv special focus మా ఊరి కథలో.
Vizianagaram జిల్లా శృంగవరపుకోట పరిసర ప్రాంతాల్లోని ఒక్కో ఊరుది ఒక్కో పేరు. అయితే ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుంటే ఆసక్తి రెట్టింపు అవుతుంది. పురాణాల ప్రకారం ప్రస్తుతం శృంగవరపుకోట అని పిలుస్తున్న ప్రాంతంలోనే పూర్వం కీచకుడి కోట ఉండేదని, ఆ కోటను కీచకుడు తన శృంగార కార్యకలాపాలకు వినియోగించుకునేవాడని చరిత్ర చెప్తోంది. ఈ ప్రాంతమే కాలక్రమేణా శృంగారపు కోటగా, ఆ తర్వాత శృంగవరపు కోటగా, ఆ తర్వాత ఎస్ కోటగా ప్రసిద్ధిగాంచింది. శృంగవరపు కోటకు గతంలో కాశీధార, కాశీపురం అని కూడా పేర్లుండేవి.
ముఖ్యంగా పాండవుల ఘట్టములో ఒక ముఖ్య ఘట్టం గురించి, దానికి మా శృంగవరపు కోటకి ఉన్న అనుబంధం, శృంగవరపు కోటకి ఆ పేరు అలా వచ్చింది. ఇది ఇవాళ ప్రశ్న కాదు, చాలామంది ఇప్పుడున్న తరం వాళ్ళే కాదు, పాత తరం కూడా దీని గురించి అన్వేషించడం జరిగింది. అయితే ముఖ్యంగా మా పుణ్యగిరి మీదని పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాల్లో ఒకదానికి విరాట్ పర్వతం అని పేరుంది. అసలు పాండవులు జోదంలో ఓడిపోయిన తర్వాత 14 సంవత్సరాలు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలన్నది కండిషను. ఆ నియమంలో పాండవ వనవాసం అయిన తర్వాత అజ్ఞాతవాసంకి విరాట పర్వతం, విరాట కొలువులోకి వచ్చారు. ఇప్పుడున్న విరాట పర్వతం ఉన్నదే విరాట కొలువు. అందులో భాగంగా విరాట్ రాజు రాజ్య విస్తరణ చేయడానికి బలమైన కారణం బలవంతుడు కీచకుడు. ఆ కీచకుడు నివాసం ఉన్నటువంటి ప్రాంతమే మా శృంగవరపు కోట. ఎంతో శృంగార పురుషుడని, శృంగారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడని ఆయనకు ఆ పేరుంది. కాబట్టి ఆయన ఎక్కడుండేవాడు? ఈ శృంగవరపు కోటలు అంటే కోట అని మాకు వీధి పేరే ఉంది, అదే అతని నివాసము. అందుకే మా ఊరిని శృంగవరపు కోట, ఎస్ కోట అన్నారు. ఈ రకంగా మా ప్రాంతానికి పాండవులకి ఈ ఇతిహాసాలకి సంబంధం ఉందని మేము గట్టిగా నమ్ముతున్నాం.
ఈ పాండవులు పుణ్యగిరిలో స్నానాలు చేయడం ఆ కథలు చెబుతూ ఉంటారు. అందువల్ల అక్కడ ఇప్పటికీ గొడుగుల దార అని దక్షిణ కాశీ అని పేరు. ముందు శృంగవరపు కోటకి కాశీరాజు అని Vizianagaram మహారాజు గారి చుట్టమే, అతను సామంతరాజుగా పరిపాలించేవాడు. అప్పుడు దీన్ని కాశీపురం అని వ్యవహరించేవారు. ఆ కాశీపురం వల్ల శృంగవరపుకోటగా మారింది.
ఓవైపు ప్రకృతి రమణీయత, మరోవైపు ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసిన ప్రాంతం Vizianagaram జిల్లాలోని ఈ శృంగవరపుకోట. ఆకాశాన్ని తాకుతాయా అన్నట్లు ఉండే ఎత్తైన చెట్లు, కొండల మధ్య నుంచి జాలువారే జలపాతాలతో పుణ్యగిరి క్షేత్రం కొలువయ్యింది. పురాణాల ప్రకారం దండకారణ్య ప్రాంతంలో విరాటరాజు కొలువులో పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్నప్పుడు విరాటరాజు బావమరిది అయిన కీచకుడు మారువేషంలో ఉన్న ద్రౌపదిపై అనుచితంగా ప్రవర్తిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న భీముడు కీచకుణ్ణి వధిస్తాడు. ఆ విషయం కీచకుని సోదరి సుదేష్ణాదేవికి తెలిసి సోదరుడి మరణంతో శోకిస్తుంది. ఆమె దుఃఖాన్ని చూసి పరమేశ్వరుడు శోకం తీర్చటానికి తన జటాజూటం విసిరి జలధారను పుట్టించాడని, అప్పుడు పుట్టిన జలధార ప్రాంతమే నేటి పుణ్యగిరిగా ప్రసిద్ధిగాంచింది.
శృంగవరపుకోట అని అనుకుంటే శృంగస్య పురిహి శృంగపురిహి, శృంగములు అంటే పర్వతములు అని ఒక అర్థం. ఆ పర్వతాలు ఈ చుట్టూతా ఉన్నాయి. మా ఉత్తరాన్ని అరకు ఆ పర్వతాలు, పశ్చిమాన్ని మన పుణ్యక్షేత్రం పుణ్యగిరి పర్వతాలు. పురాణ కాలంలోకి వెళ్తే పాండవులు, మహాభారతం దానికి సంబంధించిన సంఘటనలు ఇటువైపు ఉన్నాయి. అందువల్ల దీన్ని పూర్వం డిబికే లైన్ అనేవారు. దండకారణ్య బలింగిర్ కిరింబుర్. దండకారణ్య ప్రాంతం వల్ల మహాభారతంలో దండకారణ్య ప్రాంతంలో పాండవులు విహరించిన సంఘటనలు ఎప్పుడు అజ్ఞాతవాసంలో. అజ్ఞాతవాసంలో విరట మహారాజు కొలువులో ఉండేవారు. అందుకే శృంగవరపుకోట కొంచెం పైకి వెళ్తే విరాట పర్వం అని ఉంది.
పాండవులు అరణ్యవాసం పూర్తయిన తర్వాత సంవత్సర కాలం పాటు అజ్ఞాతవాసం ఈ పుణ్యగిరి ప్రాంతంలోనే చేసినట్లు చెప్తుంటారు. పుణ్యగిరికి 1 కిలోమీటర్ దూరంలో పాండవులకు ఆశ్రయమిచ్చిన విరాటరాజు మట్టికోట నేటికీ ఇక్కడ ఉందని చెప్తుంటారు. శృంగవరపుకోట ఊళ్ళో పాండవుల చావిడి, కీచకుడు వాడిన కోట ఉంది. ధారగంగమ్మ ఆలయంతో పాటు కీచకుడి కోట వీధి సముదాయంలో అనేక ఇళ్లు నిర్మించారు. నాటి వైభవం గుర్తుండిపోయేలా ఉన్న పురాతన స్మృతులను స్థానికులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. విరాటరాజు కొలువులో అర్జునుడు బృహన్నల వేషంలో నృత్యం చేసిన తీరు కారణంగా ఈ గ్రామానికి శృంగవరపుకోట అని పేరొచ్చినట్లు మరో కథనం కూడా ప్రచారంలో ఉంది.
ఈ మహాభారతానికి అనుగుణంగా ఇంకో కథ చెప్తూ ఉంటారు. ఏంటంటే అర్జునుడు బృహన్నల రూపధారి అయి అభినయం చేస్తూ శృంగారమైన నృత్యాలు చేస్తూ ఉండేవాడు కాబట్టి శృంగవరపుకోట అని పేరు వచ్చిందని ఒక కథనం. పాండవుల చావిడి అని ఒకటి మా ఈ ప్రాంతంలో ఉంది.
ఆ పాండవుల చావిడి దగ్గర ఇప్పటికీ కూడా ఈ గ్రామదేవత దారగంగమ్మ పండుగ చేసే సందర్భంలో ప్రతిరోజు ఆ వారం రోజులు ఆ గొడుగు ఆ జాతర ఇక్కడ జరుగుతూ ఉంటుంది. తొలేళ్ళు అనేటువంటి ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అందుకు అప్పటికి పాండవుల చావిడి, పాండవుల విగ్రహాలు అవి ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. ఈ ప్రకారంగా Srungavarapukota చరిత్రలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది ఏంటంటే దారగంగమ్మ ఘట్టం.
ఇక్కడికి దగ్గరలో ఉన్న పుణ్యగిరికి ఒక 10 కిలోమీటర్లు దగ్గరే విరట్రాజు కోట ఉండేదని, విరట్రాజు తాలూకా కొలువు అనేది. పాండవులు అజ్ఞాతవాసం చేసేటప్పుడు విరట్రాజు దగ్గరే కొలువుకి చేరారని, ఆ పాండవులు అక్కడ ఉండేటప్పుడు కీచకుడు శృంగవరపుకోటలో రాజుగా నివాసం ఉండేవాడు. మట్టి కోట ఇక్కడ ఉండేదని కీచకుడికి. కీచకుడు ఏంటంటే ఆ రోజుల్లో విరట్రాజు గారికి భావమరిదని, అందుకోసం అతనికి శృంగార పురుషుడు కాబట్టి అతను ఇష్టానుసారం విలాసాలు చేస్తుండేడని ఇక్కడ. అతను ద్రౌపది పాండవులు అక్కడ కీచకుడి కొలువులో ఉండడం వలన అతను ద్రౌపది మీద కన్నేసి ఇక్కడ ద్రౌపదిని చెరపడడానికి ప్రయత్నాలు చేసేవాడని. అప్పుడు ఈ విరట్రాజు కీచకుడు శృంగార పురుషుడు కనుక ఈ శృంగవరం అనే ముందు పేరుండేదని, అలా శృంగారం శృంగారం అలాగ లాస్ట్కి కీచకుడి కోట కూడా ఇక్కడ ఉన్నది కాబట్టి ఇదే కోట వీధిలో మట్టి కోట ఉండేదని, దానివలన ఇది శృంగవరపు కోట అని పేరు వచ్చింది.
అయితే విరాటుని కొలువులో ఉన్న పాండవుల అజ్ఞాతవాసం భగ్నం చేయాలని లక్కగృహ దహనం జరిగిన ప్రాంతం ఆ తర్వాత లక్కవరపు కోటగా మారింది. ద్వాపర యుగంలో పాండవులు వనవాసం చేసిన సమయంలో నాటి జమ్మివనం ఉన్న ప్రాంతంలో తమ అస్త్రశస్త్రాలను జమ్మి చెట్టుపై భద్రం చేశారు. కాలక్రమేణా ఆ ప్రాంతం జామీ గ్రామంగా మారింది. ఉత్తర గోగ్రహణం వేళ కౌరవులు తోలుకుపోతున్న ఆవుల మందను అర్జునుడు అడ్డుకున్న స్థలం ఇప్పుడు అలమండ అయింది. అజ్ఞాతవాసంలో వలలుడి పేరుతో వంటవాడిగా భీముడు ఉన్న ప్రాంతం భీమాళిగా మారిందని కథలు కథలుగా చెప్తారు. ఏదేమైనా కథలకు ఇప్పుడు ఉన్న పేర్లకు చాలా దగ్గర సంబంధం ఉండటంతో ఆసక్తి కలిగిస్తోంది.
ఆ విరాట పర్వంలో ఇప్పటికీ భీముడు భోజనం చేసిన విస్తరలాగా పెద్ద రాళ్ళు బండలు చాలా ఉన్నాయండి. విరాటరాజు కొలువు. ఆ కొలువు కారణంగా ఇక్కడ జమ్మి వృక్షం ఉండేది, జామి అని అంటున్నారు ఇప్పుడు. ఆ జామితో కూడుకున్నదే జాగరం. అంటే మెలకువగా ఉండేవాడు భీముడు. ఆ జాగరంలో ఈ పాండవులందరూ పడుకుంటే మెలకువగా ఒక్కడే ఉండేవాడు. అందువల్ల జాగరం అని, జమ్మి వృక్షం గల చోటు కాబట్టి జామని, ఆలమంద అనేటువంటిది ఉత్తర గోగ్రహణం జరిగింది. అప్పుడు ఆలమంద పశువులన్నీ తీసుకొచ్చారు. మళ్ళీ ఆ కౌరవుల్ని జయించడం జరిగింది కాబట్టి అలమండ, ఆలమంద అనే ప్రాంతం అలమండ అని. లక్కవరపు కోటలో లక్క సామాను ప్రసిద్ధి. ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాల్లో ఆ లక్క సామాను అమ్ముతుండేవారు కనుక లక్కవరపు కోట అని దానికి పేరు వచ్చింది. అలా చుట్టూతా ప్రతి గ్రామానికి ఈ అనుబంధమైన కథలు ఉన్నాయి.
ఇదిలా ఉండగా పాండవులు అజ్ఞాతవాసం చేస్తున్న కాలంలో ప్రస్తుత పుణ్యగిరి ఆలయంలో ఉన్న శివలింగం కింది భాగాన స్వయంభూ పరమేశ్వరుడిని నిత్యం ప్రవహించే పుట్టుధారతో పాండవులు అభిషేకించేవారని ఓ కథను పూర్వీకులు చెప్తూ ఉండేవారు. అంతటి మహత్తుగల పుణ్యగిరి క్షేత్రానికి మరో విశేషం కూడా ఉంది. ఇక్కడ ఉండే అస్థిక మంటపంలో శివలింగాలు ఊర్ధ్వ దిశలో ఉంటాయి. ఈ శివలింగాల మీద నుంచి నిరంతరం నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. పురాణాల ప్రకారం దక్షిణ కాశీగా పేరుగాంచిన ఈ క్షేత్రంలో మహామునులు కఠోర తపస్సు చేస్తూ శివుణ్ణి ఆరాధిస్తూ ఉండేవారట. వారి తపస్సును మెచ్చిన శివుడు సాక్షాత్కరించి అక్కడే లింగరూపంలో వెలిశాడని ఒక కథనం. అందుకే ఈ క్షేత్రంలో జాలువారే జలధారల్లో శివరాత్రి రోజున స్నానమాచరించి భోళాశంకరుడి దర్శనం చేసుకుని జాగరణ చేస్తే పాపాలు తొలగి కైలాస ప్రాప్తి కలుగుతుందని భక్తజనుల నమ్మకం. ఇక్కడ ప్రతి ఏడాది మహాశివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు ఘనంగా ఉత్సవాలు జరుగుతుంటాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు అధికంగా వస్తుంటారు.